బుర్రిపాలెం తెనాలి ప్రక్కనే ఉన్న బుర్రిపాలెం గ్రామం చూడండి. పచ్చని పైరులతో కలకలాడుతుంది బుర్రిపాలెం. రైతన్నలు ఎక్కువగా ఉంటారు. వరి ఎక్కువగా పండుతుంది ఈ బుర్రిపాలెం గ్రామంలో. చూడటానికి చిన్న గ్రామమైనా ఎంతో చరిత్ర గల మేధావులను అందించిన, కళాకారులు అందించిన గ్రామం ఇది. సూపర్ స్టార్ కృష్ణ, ఘట్టమనేని కృష్ణ గారు సూపర్ స్టార్ ఈ గ్రామంలో జన్మించారు. ఈ గ్రామానికి ఎంతో పేరు తీసుకొచ్చారు. బుర్రిపాలెం గ్రామం తెనాలి. తన నటన ద్వారా ఎన్నో చిత్రాలను అందించి తెలుగు ప్రజలకి ఎంతో వినోదపు ఆనందాన్ని అందించిన సూపర్ స్టార్ కృష్ణ ఈ గ్రామంలో జన్మించారు. బుర్రిపాలెం. ఇక్కడ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎన్నో సినిమాల ద్వారా తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకున్నారు సూపర్ స్టార్ కృష్ణ. ఈ జయంతో కృష్ణ కుమారుడు సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. ఇక్కడ రోడ్ల సదుపాయం కానీ, అభివృద్ధి పనులు కానీ మహేష్ బాబే చూస్తున్నారు స్వయంగా. జన్మభూమి స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మభూమి స్ఫూర్తితో ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని రోడ్లు వేయించడం కానీ అభివృద్ధి పనులు మహేష్ బాబు సొంత ఖర్చుతో ఈ బుర్రిపాలెం గ్రామాన్ని దత్తత తీసుకున్నారు. ఇది ఒక రికార్డుగా ఉంది. ఇక్కడ నుంచి చదలవాడ గ్రామం 2 కిలోమీటర్లు, జంపని 4 కిలోమీటర్లు, నేలపాడు 4 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ ఉంది. ఘట్టమనేని కృష్ణ గారి బీఈడి కాలేజీ ఉంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఏటీఎం ఉంది. పేదలకి ఉచితంగా శుద్ధి చేసిన మంచినీరు అందించే లక్ష్యంతో 2014లో పెమ్మసాని సాంబశివరావు గారు వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఇది ఒక రికార్డు. 1929లో తొలి సర్పంచ్గా శాఖమూరి రాఘవయ్య, 1956లో తొలి మహిళా సర్పంచ్గా శాఖమూరి సరోజిని, 1986లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ కుముద్బెన్ జోషి గారు ఇందిరా కాలనీలో నూతనంగా నిర్మించిన 62 పక్కా నివాస గృహాలను ప్రారంభించారు. ఈ గ్రామంలో ఇదో రికార్డు. 2000 సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఒక రికార్డు. 2013లో పంచాయతీ ఎన్నికల్లో కొండూరి సామ్రాజ్యం గారు సర్పంచ్గా పనిచేశారు. ఈ గ్రామంలో లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం ఉంది. బుర్రిపాలెం గ్రామంలో ప్రతి మే నెలలో ఇక్కడ శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. పెద్ద ఎత్తున బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి బుర్రిపాలెం గ్రామంలో. జల్ జీవన్ మిషన్ ఉంది. ఉన్నత పాఠశాల ఉంది. ఈ సెంటర్లో కృష్ణాగారి విగ్రహం కూడా కనిపిస్తుంది.
ఘట్టమనేని శివరామకృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ గారి పూర్తి పేరు. ఇది చూడండి, బుర్రిపాలెం సెంటర్లో సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహం ఇది మెయిన్ సెంటర్లో. ఈ గ్రామానికి ముఖ్య కూడలుగా ఉంది. గ్రామం చిన్న గ్రామం అయినప్పటికీ కూడా అభ్యుదయ రైతులు చాలామంది ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా వారి కుమారులు కానీ మనవాళ్ళు కానీ విదేశాల్లో చాలామంది ఈ గ్రామం నుంచి వెళ్ళి చదువుకొని ఇంజనీరింగ్ కానీ, డాక్టర్ కానీ, లాయర్లు కానీ పెద్ద పెద్ద చదువుల్లో ఉండాలని కూడా చెప్తున్నారు చాలామంది. ఘట్టమనేని కృష్ణ గారు, బుర్రిపాలెం గ్రామం. ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు కూడా ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకో విశేషం ఏంటంటే గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ గ్రామంలో జన్మించిన వారంటే అతిశయోక్తి కాదు. బుర్రిపాలెం గ్రామంలోనే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖరరావు గారు జన్మించారు. ప్రస్తుతం మోడీ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా పనిచేస్తున్నారు. గుంటూరు పార్లమెంట్ సభ్యులుగా కూడా ఉన్నారు. ఈ ప్రాంత సమస్యల్ని మరింత పరిష్కారం చేసేందుకు ఆయన తన వంతు కృషి చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా ఈ గ్రామాన్ని ఘట్టమనేని మహేష్ బాబు ఈ అభివృద్ధి కార్యక్రమాలకి దత్తత తీసుకొని పనిచేస్తుంటే, ఎంపీగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉండటం ఈ ప్రాంతంలో విశేషంగా చెప్పుకోవచ్చు. తెనాలి సమీపంలో ఉన్న బుర్రిపాలెం గ్రామం ఇది. కృష్ణా గారి విగ్రహానికి కృష్ణా గారు, సూపర్ స్టార్ కృష్ణా గారి గుంటూరు జిల్లా కృష్ణా గారి యువసేన నాయకుడు జంజన వీరాస్వామి గారు వారి భక్తిని చాటుకుంటున్నారు, అభిమానాన్ని చాటుకుంటున్నారు. చూడండి బుర్రిపాలెం గ్రామంలో. ఏదైనా సరే తన చిత్రాల ద్వారా, చలనచిత్రాల ద్వారా, సాంఘిక చిత్రాల ద్వారా, పౌరాణిక చిత్రాల ద్వారా, జేమ్స్ బాండ్ చిత్రాల ద్వారా ఎంతో పేరు తెచ్చుకొచ్చారు. తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకున్నారు కృష్ణ గారు. ఆ విధంగా ఈ బుర్రిపాలెం గ్రామంలో కూడా కృష్ణ గారు అంటే ఎంతో అభిమానం ప్రజలకి. ఎందుకంటే మా గ్రామంలో జన్మించిన కృష్ణ గారు ఆ స్థాయిలో ఉన్నారంటే మాకెంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. బుర్రిపాలెం గ్రామం చూడండి, అంతా వ్యవసాయ ఆధారిత గ్రామం ఇది. బుర్రిపాలెం వ్యవసాయం ఎక్కువగా ఉండే గ్రామం. ఇక్కడి ప్రజల పిల్లలు వీరందరూ కూడా విదేశాల్లో చాలామంది అమెరికా, ఇంగ్లాండు ఇలా విదేశాల్లో ఎన్ఆర్ఐలుగా చాలామంది ఉన్నారని కూడా చెప్తున్నారు.
వారు తమ వంతు పాత్రగా ఈ గ్రామానికి అనేక రకాలుగా చేయూత కార్యక్రమం సంఘీభావం తెలియజేస్తున్నారు. అంటే రోడ్లు వేయటం కానీ ఏదైనా సరే, అన్నిటికీ మించి సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని తన స్వంత నిధుల్ని బుర్రిపాలెం గ్రామానికి ఖర్చు చేయడం సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది రైతులు చెప్తున్నారు. ఏదైనా సరే super star Krishna, super star Mahesh Babu వారి దాతృత్వంలో ఈ బుర్రిపాలెం గ్రామం మరింత అభివృద్ధి చెందాలని కోరుకోవాలి. రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న రోడ్లు ఉంటే వాటికి కూడా పరిష్కార మార్గం చేస్తామని చెప్తున్నారు. ఏదైనా సరే గ్రామీణ వాతావరణం, మంచి విద్యావంతులు, అభ్యుదయ రైతులు ఉండే వాతావరణం మనకి బుర్రిపాలెం గ్రామంలో కనిపిస్తుంది. తన నటన ద్వారా సూపర్ స్టార్ కృష్ణ గారు ఇక్కడ ప్రజల్లో అభిమానాన్ని చూరగొన్నారు. ఆ ఉద్దేశంతోనే ఇందాక మనం చూసాం కదా, బుర్రిపాలెం మెయిన్ సెంటర్లో కృష్ణ గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేశారు. ఈ విధంగా ఈ తెనాలి పరిసర ప్రాంత ప్రజలు బుర్రిపాలెం బుల్లోడు అని అభిమానంతో పిలుచుకుంటారు కృష్ణ గారిని. ఏదైనా సరే ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే అటు రైతులు కానీ నాయకులు కానీ అందరూ సమిష్టిగా కృషి చేసినట్టయితే గ్రామం అభివృద్ధి చెందుతుంది. అందుకు ఉదాహరణగా ఒక ఆదర్శ గ్రామంగా ఉంది ఈ బుర్రిపాలెం గ్రామం. చూడండి, ఘట్టమనేని మహేష్ బాబు గారు వచ్చారు 2016లో. వచ్చినప్పుడు వేసిన శాసనం ఇది. 2016 నుంచి ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి కార్యక్రమాలకి చేయూతనిస్తున్నారు మహేష్ బాబు గారు. ఈ విధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అట్లా ఎవరికి వారు సొంత గ్రామాన్ని దత్తత తీసుకొని ఆ గ్రామానికి నిధులిచ్చి అభివృద్ధి మార్గంలో పయనించినట్లయితే జన్మభూమి సాక్షిగా ప్రతి పల్లె, ప్రతి పట్టణం కూడా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉందని చాలామంది చెప్తున్నారు. ఎవరికైనా సరే ఒక స్ఫూర్తిదాయకంగా బుర్రిపాలెం గ్రామం తీసుకోవటం ఎంతో స్ఫూర్తినిస్తుందని ఇక్కడ చాలామంది రైతులు, అభ్యుదయ రైతులు కూడా చెప్తున్నారు. ఈ విధంగా మహేష్ బాబు మా గ్రామాన్ని దత్తత తీసుకోవడం ఎంతో మంచిదని కూడా చెప్తున్నారు ఇక్కడ రైతులు. బొడ్డురాయి సెంటర్ అంటారు చూడండి, ఇది బుర్రిపాలెం గ్రామంలో బొడ్డురాయి సెంటర్. తెనాలికి సమీపంలో ఉంది బుర్రిపాలెం గ్రామం. అభ్యుదయ రైతులు, మేధావులు, కళాకారులు చాలామంది ఉన్నారు ఈ గ్రామంలో. ఏదైనా సరే ఒక మంచి ఆదర్శ గ్రామం అనే చెప్పాలి బుర్రిపాలెం గ్రామం.